Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
ఇక్కడ చూసారా ఈ కాంప్లెక్స్, ఇక్కడ సౌత్ ఆఫ్రికాలో మేము ఫస్ట్ కాపురం మొదలుపెట్టిన కాంప్లెక్స్ మాట. ఫస్ట్ అడుగుపెట్టింది ఈ ఇంట్లోనే మాట. ఇక్కడే ఉండేవాళ్ళము. ఈ పైన చూపిస్తున్నాను కదా, ఆ పై ఇంట్లో ఉండేవాళ్ళము. సో 2 బెడ్రూమ్ ఫ్లాట్ మాట. మేము మా బావగారు వాళ్ళు అందరం కలిసి ఉండేవాళ్ళం అన్నమాట. 2 బెడ్రూమ్స్ బుజ్జి బుజ్జిగా భలే ఉండేవి. సో మా మెమొరీస్, మా గుడ్ కానీ మా బ్యాడ్ మెమొరీస్, పెళ్ళైన కొత్తలో మూమెంట్స్ కానీ అన్నీ ఇక్కడ మేము ఇక్కడి నుంచే మొదలైనవి అన్నమాట సౌత్ ఆఫ్రికాలో. సో ఇక్కడ మనం డెకరేషన్ అయితే వేయడానికి వచ్చామండి. సో మన ఇండియన్స్ది. సో ఇది మనం హల్దీ ఇది సెట్ అన్నమాట. 3 సెట్లు వేసాము. సో ఇది వచ్చి హల్దీ సెట్ వేసామన్నమాట. సో నేనైతే ఇక్కడ మార్నింగే వద్దాం అనుకున్నాను. అయితే కారు అడ్డు ఉండేసరికి, మాన్యువల్ కారు ఇంకోటి అడ్డు ఉండేసరికి నేను రాలేకపోయాను అనమాట. నేను ప్రతి ఒక్క డెకరేషన్కి లాస్ట్ ఒక 2 అవర్స్ మాత్రం వచ్చి అన్నీ చూసుకుంటూ ఉంటాను. ముందు అవుట్లైన్ అంతా మేము డిస్కస్ చేసేసుకుంటాం అన్నమాట. సో మార్నింగ్ ఆ సెట్ అయిపోయింది. చూసారు కదా, వాళ్ళు గార్డెన్లో వేసుకున్నారు హల్దీ, మన తెలుగు వాళ్ళదే. సో ఇక్కడ మళ్ళీ లోపల వచ్చేసరికి మెహందీ మాట, ఈవినింగ్ మెహందీ, ఆ నెక్స్ట్ డే మెయిన్ ఫంక్షన్ అన్నమాట. సో మెహందీకి నేను ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో ఇంకా స్టార్ట్ చేసేసాము. నైట్కి కావాలి కదా. సో ఎలా అనేది ఏంటి అనేది నేను ముందే మైండ్లో అనేది ఒక డిజైన్ అనుకున్నాను అనమాట. సో 3 సెట్లు ఇలా వేద్దామని మేము ఆల్రెడీ డిస్కస్ చేసేసుకున్నాము. యాక్చువల్గా మేమైతే ఒక మెయిన్ సెట్టే ఒప్పుకున్నామండి. కానీ తర్వాత ఇంకా యాక్చువల్గా వాళ్ళకి ఆప్షన్ లేక ఇంకా 3 డేస్ ముందే చెప్పారు మనకి. యాక్చువల్గా లాస్ట్ వీకే మన బుడ్డోడు బర్త్డేతో కొంచెం అలిసిపోయాము చెప్పాలంటే, కొంచెం టైర్డ్ అయిపోయాము, కొంచెం బ్రేక్ ఇద్దాం అనుకున్నాము. కానీ మెయిన్ ఫంక్షన్ ఒకటి చేద్దాం అనుకునేసరికి ఇంకా వాళ్ళు మన తెలుగు వాళ్ళు వాళ్ళ ఆప్షన్ లేక కొంచెం చేయండి అని బతిమాలేసరికి ఇంకా మిగతా 2 కూడా చేసామన్నమాట. సో కాకపోతే ఏంటంటే ట్రావెలింగ్ అటు ఇటు వెళ్తాం కదా, సో ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందండి. 3 సార్లు తిరిగాము, 2 రోజులు కదా ఫంక్షను. సో బాగా టైర్డ్ అయిపోయామన్నమాట. ఈ వ్లాగ్లో కష్టంగా చేసే పని ఇష్టంగా చేస్తే ఎలా ఉంటుంది అనేది ఈ వ్లాగ్ మాట. మీకు కూడా సరదాగా చూపిద్దాంలే అని చెప్పి ఎలా ఉన్నాయో డెకరేషన్స్ కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ప్రతి డెకరేషన్ ఏదన్నా ఒప్పుకున్నప్పుడు కొత్తగా ఏదన్నా సెట్ చేద్దామనే ఆలోచనతోనే వస్తామన్నమాట, వేసిందే వేయకుండా. బట్ కొంతమంది క్లయింట్స్ మాత్రము ఇలా కావాలని పర్టికులర్గా అడిగితే ఆ ప్రకారం మనం 80 to 85% మనమైతే తీసుకొస్తామండి ఆ డిజైన్ ప్రకారంగా. ఎందుకంటే ఇక్కడ మనకు సౌత్ ఆఫ్రికాలో అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉండవు. సో మనకు కాస్ట్ డిఫరెన్స్ కూడా ఉంటుంది కదా, వాళ్ళ బడ్జెట్ బట్టి మనం ఇలా డెకరేషన్ సెట్లు వేస్తాం అన్నమాట.
మెయిన్ ఈ డెకరేషన్స్ కొంచెం ఇద్దరం ఓపిక చేసుకొని చేస్తాం మాట. పాసిబుల్ ఉంటే కంపల్సరీ చేద్దామని. మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది మన ట్రెడిషన్ ప్రకారంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. హాఫ్ శారీ ఫంక్షన్లు కానీ, శారీ ఫంక్షన్లు కానీ, పంచులు కట్టించడం కానీ, చాలా ఇలాంటి శ్రీమంతాలు కానీ ఇవన్నీ చేసుకోవడము ఇక స్టార్ట్ చేశారన్నమాట. సో మన ట్రెడిషన్ డెకరేషన్స్ అనేవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా. సో ఆ ట్రెడిషన్ అనేది ముందుకు తీసుకెళ్ళాలనేది అదొక మెయిన్ రీజన్ అండి. సో మన తెలుగు వాళ్ళకు కూడా అందంగా కొంచెం కొన్ని ఫంక్షన్స్ ఇండియాలో కుదరపోతే సో ఇక్కడ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మనము ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఆ సెలబ్రేషన్స్ అనేది కొంచెం మనం ఇండియాలో మిస్ అవుతున్నామని కాకుండా మన ఇక్కడ పాసిబుల్ అయ్యే విధంగా మనము మన ట్రెడిషనల్ ఫంక్షన్స్ కూడా చేసుకునే విధంగా మనం కూడా అందించాలని ఒక కారణంతో మాట. సో మొత్తానికైతే మనకి లాస్ట్ ఒక 3 వీక్స్ అయితే బ్రేక్ ఇచ్చామండి. మా హస్బెండ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి కుదరలేదు. సో అప్పుడు కొన్ని ఫంక్షన్లు అయితే మిస్ అయ్యాము, వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే మెయిన్ రీజన్ ఏంటంటే మాకు ముందు మాకు చేసిన వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారన్నమాట. మనకి ట్రైనింగ్ ఇచ్చి చేస్తాం కదా, డెకరేషన్ వాళ్ళు లేకపోవడం కూడా రీజన్ మాట. సో ఇంకా ఇప్పుడైతే కొంచెం పాసిబిలిటీస్ ఉన్నాయి కదా అని చెప్పి నేను మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చుకొని వీళ్ళు ఎంప్లాయీస్ పెట్టుకొని మేము ఇలా చేపిస్తున్నాం అన్నమాట. ఇదైతే మెహందీ సెట్ అండి, ఇది చూసారు కదా. సో దానికి ఇలాగా నేను డెకరేట్ చేద్దామని నేనైతే మైండ్లో అనుకున్నాను. సో ఏవేవి కావాలనేది ఐటమ్స్ అనేది తెచ్చుకుంటాను అనమాట. ఒక 2-3 ఎక్స్ట్రా తెచ్చుకుంటాను, ఏది బాగుంటే అది సెట్ అయ్యేలాగా అలా సెట్ చేసుకుంటాను అనమాట. సో ఇది మెహందీ సెట్కి ఇలా బాగుంటుందని చెప్పి నేనైతే ఈ అంబ్రెల్లాస్ అరేంజ్ చేశాను అనమాట. జనరల్గా ఇలా పెట్టాను కదా, <laughs> నేను మీకు చూపిస్తున్నాను ఇక్కడ ఎలా ఉందని చెప్పి. ఇది వైట్ అనేది ఒకటే యూనిక్గా ఉంది, సో మిడిల్లో పెడదామని చెప్పి నేనైతే వాళ్ళతో పెట్టిస్తున్నాను. మనం ఎంత పని వాళ్ళతో చేసినా కూడా సరే అండి, మనము కొన్ని చేయాల్సినవి మనము చేస్తూనే ఉంటాం వెనకాల నుంచి. ఎందుకంటే మనం ఏ సెట్ వేస్తున్నాం, ఏ డెకార్ చేస్తున్నాం వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి మనము ఎలా అనేది చూపిస్తే వాళ్ళు అలా చేస్తారన్నమాట. సో మొత్తానికైతే మెహందీ సెట్ ఇదండి. ఇలా అనుకున్నాను, ఎలా అనుకున్నాను అలాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. వాళ్ళకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఇలాగా నాకు సిట్టింగ్ ఇలాగా అరేంజ్ చేశాను. అలాగే అక్కడ మెహందీ కోన్స్ అవి పెట్టుకోవడానికి కూడా అలాగా సెట్ చేశాను అనమాట. నాకు పర్సనల్గా ఫస్ట్ నాకు ఏదైనా నచ్చకపోతే తీసి మళ్ళీ నేను వేయిస్తానండి. ఎందుకంటే ఏ డెకరేషన్ అయినా సరే నేనైతే మనీ ఇంట్లో ఎలా వేసుకుంటాము, మన ఫంక్షన్కి అయితే ఎలా సెలబ్రేట్ చేసుకుంటామనే ఆ థింకింగ్తోనే నేను ఆ డెకోర్ అనేది ఆలోచిస్తాను అనమాట. సో అలాగా ఆ వ్యూలో నాకు ఆ కంటికి నాకు నచ్చాలన్నమాట. అది నచ్చితే కంపల్సరీ నేను 100% క్లయింట్ సాటిస్ఫై అవుతారని అనుకుంటాను. ఏదైనా నచ్చకపోతే మార్పులు మాత్రం అక్కడక్కడ నేనైతే ఒక 1 అవర్ ముందు అవన్నీ చూసుకుంటాను అనమాట.
సో మొత్తానికైతే మెహందీ ఫంక్షన్ అయితే ఇలా వేసేసామండి. సో నెక్స్ట్ డే మాట, ఆ ముందు రోజు హల్దీ మార్నింగ్ మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు వేశారు. నేను అవుట్లైన్ అంతా ఆ రింగులు చుట్టుకోవడం, ఎల్లో కలర్ హల్దీ ఉంది కదా, అవన్నీ ముందే చేసేసి ప్రిపేర్ చేసి పెట్టించేసాను అనమాట. సో ఈ మధ్యాహ్నం వచ్చి మెహందీ ఫంక్షన్ ఇందాక చూసారు కదా. సో తర్వాత ఇది వచ్చేసి మెయిన్ ఫంక్షన్ అనమాట. మెయిన్ ఫంక్షన్కి ఫ్లోరల్లో కావాలి అని అంటే నేనైతే మార్నింగ్ వచ్చాను అనమాట. ఒక 1 అవర్ తర్వాత వచ్చాను. ఎందుకంటే వీళ్ళందరూ అవుట్లైన్ వేసేసుకుంటారు కదా, గ్రాస్ షీటు ఇవన్నీ రోల్స్ అవన్నీ ఇంట్లోనే తయారు చేసి రెడీగా పెట్టుకుంటాం అన్నమాట ముందు రోజు వీళ్ళని పిలిపించి. సో మనకి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి తర్వాత నేను అవుట్లైన్ అంతా చూసుకుంటాను. మిడిల్లో డెకరేషన్ ఏం కావాలి ఏంటి అనేది నేను వచ్చి చూసి చెప్తూ ఉంటాను అనమాట. జనరల్గా ఈ ఫ్లవర్ డిజైన్స్కి కొంచెం కష్టపడాలండి. ఆ ఫ్లవర్స్ మనం ఏదైతే అరేంజ్ చేస్తామో అది ప్రాపర్గా అరేంజ్ చేయాలి. అలాగే ఆ పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా మనం అవి చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇది అయితే నేను చాలాసేపు సెట్ చేయాల్సి వచ్చింది. అవి సరిగ్గా ఉండేవి కాదన్నమాట. హ్యాంగింగ్స్ అవన్నీ సరిగ్గా సెట్ చేసి పెట్టాను. సో జనరల్గా ఒక్కొక్క డెకరేషన్కి మినిమం 3 అవర్స్ పడుతుందండి. మెయిన్ డెకరేషన్కి అయితే 4 అవర్స్ అలా పట్టేస్తుంది. ఎంత కాకపోయినా మొత్తం చేసిన తర్వాత ఆ క్లీనప్ చేసుకొని మళ్ళీ మనమంతా బాక్సెస్ అన్నీ అరేంజ్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవాలి. లాస్ట్ ఫైనల్ టచ్ చేయాలి. అలాగే మొత్తం అంతా మనము తుడిచి నీట్గా వాళ్ళకి అందజేయాలి కదా. సో కంపల్సరీ 4 అవర్స్ పైగా అలా పట్టేస్తుంది అనమాట. నేనైతే చిన్న చిన్న షార్ట్లే పెట్టాను యాక్చువల్గా. మామూలుగా అయితే ఈ వీక్ అయితే మనకి హెల్పర్ ఉందండి చిన్నోడిని చూసుకోవడానికి. అందుకే నేను కొంచెం ఒక 2 అవర్స్ ముందే వచ్చేసి నేను వీళ్ళకి హెల్ప్ చేశాను అనమాట. జనరల్గా హెల్పర్ లేకపోతే నేనైతే ముందే ప్లాన్ చేసేసి నేను అలా గీసుకొని నేను మా హస్బెండ్ డిస్కస్ చేసుకుంటాం అన్నమాట. నేను ఫోటో రిఫరెన్స్ కూడా పంపిస్తాను. అలాగే తను అక్కడి నుంచి నాకు వీడియో కాల్ చేసి చెప్తారన్నమాట, ఈ మిడిల్లోకి ఏం కావాలి ఇవన్నీ అడిగితే దాన్ని బట్టి మేనేజ్ చేస్తాం అన్నమాట. నేను ఫోన్ నుంచి ఇంట్లో నుంచే ఉండి మేనేజ్ చేస్తాను. ఎప్పుడైనా కుదిరినప్పుడు నేను ఇలా వచ్చి ఫాస్ట్గా అవుతుంది కదా, సో నేను అలా అయితే డెకరేట్ చేస్తాను అనమాట. టెక్నికల్గా లైట్స్ పెట్టడం అవన్నీ తనకే తెలుసు అన్నమాట మా హస్బెండ్కి. సో దగ్గరుండి ఇవన్నీ వాళ్ళకి చెప్పి ట్రైనింగ్ ఇచ్చి చేయిస్తూ ఉంటారన్నమాట. చెప్పాలంటే వాళ్ళతో పాటు మనం కూడా కష్టపడి చేస్తాం అన్నమాట. వాళ్ళకి అన్నీ తెలియవు కదా, సో దగ్గరుండి అన్నీ చేస్తూ ఉంటాము. మనం అలాగా వచ్చి ఖాళీగా అయితే కూర్చోలేము, మనకు ఫస్ట్ నుంచి కష్టపడడం అనేది అలవాటు కాబట్టి. సో ఏదో ఒక పని చేస్తే తొందరగా తల ఒక చెయ్యి వేస్తే తొందరగా అయిపోతుంది అనే కాన్సెప్ట్తోనే ఉంటాం కాబట్టి సో ఫటాఫటా చేసేసుకొని క్లయింట్కి ఆ టైంకి ఇచ్చేద్దామనేది మా ఇంటెన్షన్ ఉంటుందన్నమాట ఆ టైంలో. సో మొత్తానికైతే మెయిన్ డిజైన్ వచ్చేసరికి ఇలాగా డిజైన్ చేసాము. ఇది వచ్చేసరికి హాఫ్ శారీ ఫంక్షన్ అన్నమాట. సో వాళ్ళకి ఏంటంటే బాగా చేసుకోవాలనేది ఒక ఆలోచన ఉంది. సో మనకి ఏమి ఇచ్చేసారంటే లాస్ట్ మూమెంట్ 3 డేస్ ముందు ఇచ్చారు కాబట్టి మనకి ఆప్షన్స్ ఇచ్చారు. సో మీకు నచ్చినట్టు చేయండి అని చెప్పి అన్నారన్నమాట. సో మనకు అలా ఆప్షన్స్ ఇస్తే మనకి ఈజీ మాట, కొంచెం మన వ్యూ అనేది డిస్టర్బ్ అవ్వదు. సో కొన్ని కొన్ని ఐటమ్స్ చెప్పారన్నమాట. బోర్డ్ మీద తన పేరు రావాలి ఇలాగా అనేది, అలాగే మధ్యలో వి అనేది రావాలంటే నేను అలాగా వి నేనైతే కార్డ్బోర్డ్తో నేను ఫ్లవర్స్ పెట్టి తయారు చేసిందండి. కొన్ని ఏమన్నా ఐటమ్స్ వాళ్ళు స్పెసిఫిక్గా అడిగితే మన దగ్గర లేకపోతే నేను ఇంట్లో నాకు కొంచెం క్రాఫ్ట్ ఐటమ్స్ అవి చేయడం ఇంట్రెస్ట్ కాబట్టి నేను పాసిబుల్ అయినంత వరకు నేనైతే చేస్తాను అనమాట ఆ వ్యూ తెప్పించడానికి. సో వాళ్ళకి అది కూడా నచ్చింది. యాక్చువల్గా మిడిల్లో మనకి డెకార్ సోఫా సపరేట్గా ఉంటుందన్నమాట. సో అదేంటంటే అనుకోకుండా అక్కడ బేస్ ఇరిగిపోతే ఇంకా మన ఇంట్లో ఉన్న సోఫా పెట్టాల్సి వచ్చింది. సో నెక్స్ట్ డెకరేషన్కి కొందామని అని అనుకున్నాం అన్నమాట మధ్యలోది. సో ఎందుకంటే మన ఇంట్లోది కదా, చాలా హెవీగా ఉంటుంది, ఇంకా పాడైపోతుంది కదా అని చెప్పి అనుకున్నాము. సో మొత్తానికి అయితే ఫైనల్గా అయితే ఆ డెకరేషన్ ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో ముందు టేబుల్ పెట్టి ఇంకా డెకోర్ చేయడమే. ఆ ఫ్లవర్స్ ఇంకా చాలాసేపు సతాయించాయి, ఎందుకంటే పడిపోతూ ఉంటాయి అన్నమాట. సో మొత్తానికైతే ఫైనల్గా అయితే ఫ్లవర్ అరేంజ్మెంట్ అవన్నీ పర్ఫెక్ట్గా అయితే చూసుకుంటాను అనమాట. అలైన్మెంట్ అటు ఇటు సమానంగా ఉన్నాయా అని నేను చెప్పి చేయించేస్తాను అనమాట. సో టేబుల్ పెట్టించేయమని చెప్పాను ఇక్కడ.
మనం ఇంత కష్టపడాలా అంటే కష్టపడాలండి. మనకి ఈ రోజుల్లో మనకి ఏదన్నా ఆపర్చునిటీ రావడమే చాలా కష్టంగా ఉంది. సో వచ్చిన మనకు అవకాశాన్ని మనం వినియోగించుకోవడంలో తప్పులేదు కదా. సో ఇది మనము ప్యాషన్తో మనము స్టార్ట్ చేసిన డెకరేషన్ కంపెనీ అండి. సో వీలైనంత వరకు, ఓపిక ఉన్నంత వరకు, నాకు మా హస్బెండ్కి ఓపిక ఉన్నంత వరకు చేసుకుందామని అనుకున్నాము. సో మనం పాసిబుల్ కాలేనప్పుడు ఏం చేయలేము. యాక్చువల్గా మనకి ఈ వీకెండ్స్ అనేది ఇక్కడ వర్కింగ్ వాళ్ళకి, నిజంగా IT జాబ్లో చేసే వాళ్ళకు కూడా చాలా వాల్యుబుల్ అన్నమాట. మనకి ఏదన్నా ఫ్యామిలీ టైం కానీ ఏదైనా కొంచెం రిలాక్స్ రెస్ట్ అయ్యేది వీకెండే. సో ఆ వీకెండ్ అప్పుడే మనకి డెకరేషన్స్ అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. సో మనకి ఆ వీకెండ్ అంతా ఈ డెకార్తోనే సరిపోతుంది. సో ఆ వీకెండ్ అంతా ఇంకా రెస్ట్ ఉండదు చెప్పాలంటే. మళ్ళీ నెక్స్ట్ మండే నుంచి యథాప్రకారంగా మనకి ఆఫీస్ వర్కులు, పిల్లలు, స్కూళ్ళు, బాక్సులు ఇవే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇష్టంగా చేసుకుంటాం కాబట్టి ఒక ప్యాషన్తో, సో అదొక సాటిస్ఫాక్షన్ అన్నమాట. తర్వాత రోజు అయితే కంపల్సరీ బాడీ పెయిన్స్ అయ్యి ఉంటాయండి, ఆ రోజు అయితే తెలీదు. ఎప్పుడైతే మన కస్టమర్స్ వచ్చి చాలా బాగుందని అప్రిషియేట్ చేసినప్పుడు ఆ కష్టం అంతా మనం మర్చిపోతాం అన్నమాట. హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి.
అదండి, అనుకున్న టైంకి 12 కల్లా అప్పచెప్పేసాము ఆ డెకరేషన్ అనేది. వాళ్ళు ఇంకా ఫంక్షన్ స్టార్ట్ చేసేసుకున్నారన్నమాట. సో ఎండ చూసారా చాలా ఉంది. వెళ్ళాక ఇంకా తినేసి టైర్డ్ అయిపోయాం కాబట్టి కాసేపు రిలాక్స్ అయిపోయాము. సో పని వాళ్ళకు కూడా నేనైతే బ్రెడ్ అవి టీ అని ఇచ్చేసి వాళ్ళు కూడా రిలాక్స్ అవ్వమన్నాను. మళ్ళీ ఈవినింగ్ కూడా వాళ్ళు వెళ్ళి తీయాలి కాబట్టి 4కి వస్తామని చెప్పామన్నమాట. See you in next vlog. Thank you.
Please do subscribe to my channel South Africa Lo Mi Adapaduchu. Thanks for watching.